జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ప్రస్తుతం pandavulu ద్రౌపదితో సహా కొంతమంది బ్రాహ్మణులతోటి వాళ్ళు అరణ్యవాసంలో ఉన్నారు. అరణ్యవాసంలో వాళ్ళు తీర్థయాత్రలు చేయాలనుకున్నారు. దానిలో భాగంగా మహేంద్ర పర్వతం దగ్గరికి వచ్చారు. ఈ మహేంద్ర పర్వతం దగ్గర ఉన్నటువంటి పరశురాముని కలిశారు. పరశురాముని కథ తెలుసుకున్నారు. ఈ నిన్నటి ఎపిసోడ్లో మనం ఇంతవరకు చూసాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనము ఈ తర్వాత అంటే పరశురాముని కలిసిన తర్వాత ఎటువైపు వెళ్ళారు, ఈ ముఖ్యంగా పరశురాముని కలిసిన తర్వాత వాళ్ళు ప్రభాస తీర్థం చేరుకుంటారు. ఇక్కడ శ్రీకృష్ణుడు వచ్చి కలుస్తాడు. అండ్ శ్రీకృష్ణుడు ఇక్కడ పాండవులకి తిరిగి రాజ్యం రావడానికి ఎలా ఎలా చేయాలి, ఎలా అయితే రాజ్యం వస్తుంది, అండ్ అభిమన్యుని రాజు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తాడు. అసలు అభిమన్యుని రాజు చేయాలని ఎందుకు అనుకున్నాడు, అసలు శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఆ మార్గం ఏంటి, అసలు తర్వాత ధర్మరాజు ఏమన్నాడు, ఇదంతా ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఎక్కడున్నారు వీళ్ళు? మహేంద్ర పర్వతం దగ్గర ఉన్నారు కదా. మహేంద్రం నుంచి దక్షిణం వెళ్ళారు. అక్కడి నుంచి గోదావరికి చేరుకుంటారు. గోదావరి నుంచి త్రియంబకం వస్తారు. త్రియంబకం నుంచి అక్కడ ద్రావిడ దేశం వెళ్తారు. అక్కడి నుంచి అక్కడి నుంచి అగస్త్య తీర్థం వెళ్తారు. అగస్త్య తీర్థంలో కాసేపు ఉంటారు. అక్కడ అక్కడి నుంచి కొంచెం పెద్ద పెద్ద పర్వతం ఉంటుంది. ఆ పర్వతం ఎక్కి దిగి ప్రభాస తీర్థం చేరుకుంటారు. ఇక వీళ్ళు ప్రభాస తీర్థం చేరుకున్నారు అనేటువంటి వార్త ద్వారకలో తెలుస్తుంది. దాంతో కృష్ణుడు, బలరాముడు, అదేవిధంగా కొంతమంది satyaki తో పాటు కొంతమంది యాదవులు అందరూ కలిసి అక్కడికి వస్తారు. శ్రీకృష్ణుడు ఒక్కసారిగా పాండవులను చూసి కళ్ళల్లో టపటపా ఇలా నీళ్లు కారుతాయని ఉంటుంది. అసలు భారతంలో కన్నీళ్లు కారుస్తాడంట. ఎందుకంటే ఎంత దారుణంగా ఉంటారంటే ఆ సమయంలో pandavulu జింక చర్మం వేసుకుని బక్క చిక్కిపోయి దుమ్ము ధూళితోటి అసలు పేలిపోయిన శరీరాలు, అందమంటే నకులుడు కదా, అలాంటి అందగాడైనటువంటి నకులుడు కూడా అసలు పేలిపోయి ఒక సాధారణమైనటువంటి వ్యక్తులు కూడా ఇంత దారుణమైనటువంటి జీవితాన్ని గడపరు కదా, ఇంత దారుణంగా ఉన్నారేంటి వీళ్ళు అనేసి ఆలోచిస్తూ ఉండగానే వెనక నుంచి ద్రౌపది వచ్చి కృష్ణుని ముందు నిల్చోగానే కృష్ణుడు ఇక ద్రౌపది మొహం చూడలేక అలా పక్కకు తిరుగుతాడండి. ఎందుకంటే ద్రౌపది నిజంగా పూర్తిగా బక్కచిక్కిపోయి గాలొస్తే ఎగిరిపోతుందా అన్నంత సన్నగా, ఆ జుట్టంతా కూడా మాసిపోయినటువంటి జుట్టుతోటి ఆకారము అంటే ఎంత అద్భుతమైనటువంటి వైభవం అన్వయిస్తున్నటువంటి ద్రౌపదిని చూసినటువంటి కృష్ణుడు అలా చూడలేకపోతాడు. ఒక్కసారిగా అతని మనసు అంటే తను దేవుడిని అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఒక సాధారణ వ్యక్తిలాగా బాధపడతాడు ఇక్కడ కృష్ణుడు. ఇక ఇక్కడే వీళ్ళను చూసిన తర్వాత అప్పటి వరకు బలరాముడు కాసేపు దుర్యోధనుడి వైపు, కాసేపు భీముడి వైపు అన్నట్టుగా ఉంటాడు. కాకపోతే దుర్యోధనుడు అంటే ఆయనకు కొంచెం ఇష్టం ఎక్కువ ఉంటుంది కదా. కానీ పాండవులను చూసిన తర్వాత బలరాముడే తట్టుకోలేకపోతాడు. ఏంటి వీళ్ళకి ఇంత కష్టమా, ఆ దుర్యోధన సంగతి చెప్తాను, ఆ దుర్యోధన అంతు చూస్తాను నేను అన్నట్టుగా ఆవేశంతో రగిలిపోతాడు. అంటే ఆ సమయంలో బలరాముడే అలాంటి పరిస్థితిలో అలాంటి మాటలు ఉన్నాయంటే శ్రీకృష్ణుడి లోపట అంతర్మదనం ఎంత జరిగి ఉంటుంది కదా. సో ఈ టైంలోనే కృష్ణుడి మొహాన్ని చూసి అతను పడుతున్నటువంటి బాధను చూడలేక satyaki ఈ satyaki ఒక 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 మాట చెప్తాడు. కృష్ణ, ఎందుకు మనం వీళ్ళని ఇలా వదిలేయాలి? వీళ్ళు అజ్ఞాతవాసం చేసే వరకు కూడా మనం ఎందుకు ఉండాలి? అరణ్యవాసము అజ్ఞాతవాసం చేస్తున్నంతప్పుడు మనము వీళ్ళని ఇలా గాలికి వదిలేసినట్టు ఉండకుండా నా దగ్గర ఒక ఆలోచన ఉంది, చెప్తాను విను అంటాడు. అదేంటంటే ఇప్పుడు ద్వారకలో మనతో పాటు abhimanyudu ఉన్నాడు కదా, అభిమన్యుని ముందు పెట్టి మనము ఇప్పుడు కైకేయులు ఉన్నారు, సృజయులు ఉన్నారు, పాంచాలులు, వృష్ణులు, భోజులు, వీళ్ళందరూ కూడా పాండవులకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళనమాట. సో వీళ్ళందరూ మనతో ఉన్నారు కదా, మనం అభిమన్యుని ముందు పెట్టి వెళ్దాము, వెళ్ళి యుద్ధం చేద్దాము, అక్కడ హస్తినాపురాన్ని చేజిక్కించుకొని దుర్యోధన్ని ఓడించి మన దగ్గర ఉన్న అభిమన్యుని రాజుగా పట్టాభిషిక్తుని చేద్దాము. ఆ తర్వాత ధర్మరాజు ఇంక ఎప్పుడైనా రాని, ఆయన రాగానే స్వయంగా abhimanyudu తిరిగి ధర్మరాజుకు పట్టాభిషేకం చేస్తాడు. ఇక్కడ abhimanyudu రాజుగా ఉంటే వీళ్ళు అడవిలో ఉన్నా అజ్ఞాతవాసంలో ఉన్నా ఎక్కడున్నా సంతోషంగా ఉంటారు కదా, వీళ్ళకి ఇంత బాధ ఉండదు. ఎందుకంటే ఆ దుర్యోధనుడు ఎప్పుడు వీళ్ళకి ఎలాంటి హాని తలపెడతాడో, ఎప్పుడు వీళ్ళని ఎలా రాచి రంపాన పెడతాడో తెలియదు. అక్కడ అధికారంలో కనుక abhimanyudu ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళు ఇన్ని కష్టాలు పడాల్సినటువంటి అవసరం ఉండదు. ఏమంటావు కృష్ణ అంటాడు. అసలు ఆ మాట కృష్ణుడికి ఎంత నచ్చుద్దో. వెంటనే ధర్మరాజు వైపు తిరిగి, ఏమంటావు, ఈ ఆలోచన బాగుంది కదా, నిన్ను మేము ఏమనట్లేదు, నువ్వు అజ్ఞాతవాసం చేసుకో, అరణ్యవాసం చేసుకో, నీది మొత్తం పూర్తయిన తర్వాతనే నువ్వు రా. అప్పటి వరకు నేను అంటే నేను నా మేనల్లుడైనటువంటి అభిమన్యుణ్ణి ముందు పెట్టి యుద్ధం చేసి ఖచ్చితంగా గెలిచొస్తాను అంటాడు. ధర్మరాజు దానికి అడ్డంగా తలూపుతాడు. అసలు ధర్మరాజు అలా అడ్డంగా తలూపితే కృష్ణుడు దిగి వచ్చి ధర్మరాజును బతిమలాడుతుంటాడు. ఎందుకయ్యా నీకు నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు కదా, అక్కడ నా నీకు తండ్రికి అన్యాయం జరిగితే ప్రతీకారం తీర్చుకునేటువంటి హక్కు కొడుకుకుంది కదా, తన తండ్రులకు అన్యాయం జరిగినప్పుడు abhimanyudu ప్రతీకారం తీర్చుకుంటాడు, అభిమన్యుడిని తీర్చుకోవద్దనడానికి ఏముంది, అందులో అధర్మం ఎక్కడుంది, అది ధర్మమే అవుతుంది కదా. నా దగ్గర ఉన్నటువంటి అభిమన్యుని నేను ముందు పెట్టి యుద్ధం చేస్తాను, abhimanyudu రాజు అవుతాడు, ఆ తర్వాత నువ్వు ఎప్పుడు వచ్చినా నీకు నీ కాళ్ళు కడిగి నీకు పట్టాభిషేకం చేస్తాడు, ఇదంతా బాగుంది కదా, దీన్ని నువ్వు ఎందుకు వద్దంటున్నావు అంటాడు. అప్పుడు ధర్మరాజు ఒకటే మాట అంటాడు, నువ్వు చేస్తావు కృష్ణ, నీకు చాలా చిన్న పని హస్తినాపురాన్ని చేజిక్కించుకోవడం, అభిమన్యుని రాజు చేయడం, మమ్మల్ని సంతోషపెట్టడం, మా కష్టాలు తీర్చడం నీకు చాలా చిన్న పని. కానీ నన్నేమంటారు జనులు, పంచ pandavulu ఉన్నారు, ఏమీ చేయలేక కొడుకును ముందు పెట్టారనరా? నా కొడుకుని ముందు పెట్టడం అంటే నాకు రాజకాంక్ష ఉన్నట్టు కాదా? అంటే నేను దుర్యోధనుడికి భయపడి ఏం చేస్తాడో అని చెప్పేసి నేను నా కొడుకుతో ఇలా దొంగచాటుగా యుద్ధం చేసినట్టు కాదా? నేను అడవిలో ఉంటాను, అజ్ఞాతవాసం చేస్తానని చెప్పి ఇప్పుడు నా కొడుకుకి నేను రాజుగా పట్టాభిషేకం చేస్తే అది అధర్మం కాకపోవచ్చు, కానీ అది ధర్మం అయితే కాదు. నా వరకు నేను అలా చేయను. నేను అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత నీ దగ్గరికి వస్తాను కృష్ణ, కృష్ణ నాకు సహాయం చెయ్యని నేను అడుగుతాను, అప్పుడు నువ్వు సహాయం చెయ్యి కృష్ణ, ఖచ్చితంగా మేమే మా రాజ్యాన్ని తిరిగి తెచ్చుకుంటాము, అంతవరకు ఇలాంటివి వద్దు, ఈ నువ్వు మాకు సహాయం చెయ్యాలి అనుకుని ఎంతో ఎంతో ప్రేమతో నాకు ఇది చెప్తున్నావు, నాకు మా కోసం ఏదో చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ వద్దు. అసలు ఆ మాట విన్నాక కృష్ణుడు లిటరల్గా బ్రతిమలాడతాడు తెలుసా ధర్మరాజుని. అది కాదు, నువ్వు ఇలా కష్టాలు పడుతున్నావు, నీ తమ్ముళ్ళు కష్టాలు పడుతున్నారు, ద్రౌపది మొహం చూడు, ఆమె ఇక్కడ ఎలా ఉంటుంది, అక్కడ మళ్ళీ దుర్యోధనుడు వచ్చి ఏ ఆపద పెడతాడో ఏ బాధ పెడతాడో తెలియదు, నువ్వు ఇలా ఉంటే ఎలా జరుగుతుంది, కనీసం ద్రౌపది మొహం చూసైనా ఒప్పుకో నువ్వు, అక్కడ అక్కడ నీ వాడు అనేవాడు రాజ్యం ఏలితే నువ్వు ఏ మూలనున్నా సంతోషంగా ఉంటావు, నా మాట విను అంటే ససేమిరా అంటాడు అసలు ధర్మరాజు. ఎట్టి పరిస్థితులు ఎన్ని కష్టాలు వచ్చినా సరే మేమే తిరిగి వస్తాం, మేమే యుద్ధం అంటూ వస్తే మేమే యుద్ధం చేస్తాము కృష్ణ, అప్పుడు నువ్వు మాకు సహాయం చెయ్యి, ఇప్పుడు మాత్రం మాకు సహాయం వద్దు అంటాడు. ఆ మాటలకి మనసులో మాత్రము అంటే శ్రీకృష్ణుడికి pandavulu అంటే ఎందుకు ఇంత ఇష్టం, pandavulu అంటే ఎందుకు ఇంత ఇష్టం అంటే ఇందుకే కావచ్చు. ఎందుకంటే రాజ్యాన్ని తెచ్చి నీ చేతిలో పెడతాను అన్నా కూడా నాకు వద్దు అన్నాడు ధర్మరాజు. అసలు తను అంత బాధల్లో అంత సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి గట్టెక్కించడానికి కృష్ణుడు వస్తే ఎవరైనా ఎగిరి గంతేస్తారు, కానీ ధర్మరాజు అలా కాదు. అందుకే ఆయన ధర్మరాజు అయ్యాడు. ఇక చేసేది లేక బ్రతిమలాడాడు, కోపంగా చెప్పాడు, ఇంకా ఏమీ చేయలేకపోతున్నాను, ఈ pandavulu ఏంటి నా కాళ్ళు చేతులు కట్టేశారు, ఇంకా వీళ్ళు మారరు అన్నట్టుగా, సరే ఇంకా మీరు ఇలాగే ఉండాలనుకుంటున్నారు కదా ఉండండి, మీకు ఎప్పుడు సహాయం కావాలన్నా నేనున్నాను అని చెప్పేసి ఆయన ద్వారకకి వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు అక్కడి నుంచి ప్రభాస తీర్థం నుంచి ముందుకు సాగుతుంటే వాళ్ళకి ఒక నది కనిపిస్తుంది. అసలు ఆ నది ఏంటి, అక్కడ సుకన్య కథ గురించి తెలుసుకుంటారు. అసలు ఈ సుకన్య ఎవరు, ఈమె దేవతల దేవతల యొక్క వైద్యులైనటువంటి ఈ ఎవరైతే నకుల సహదేవుల పుట్టుక కారణమైనటువంటి అశ్విని దేవతలు ఉన్నారో వాళ్ళను దేవతలు చేయడానికి ఈమె ఎలా కారణమైంది, ఈ సుకన్య కథ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.